హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు మార్నింగ్ అనమాట చిన్న వీడియో షేర్ చేసుకుందాం మీతో అనేసి చిన్న వీడియో అయితే తీయడానికి అయితే రెడీ అయ్యామండి. మార్నింగ్ అనమాట. ఈరోజు మార్నింగ్ ఏం చేసుకుంటున్నాం అనేది మీకు అది చూపించాలి కదా. మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి ఇంకా సాయికి ఎలాగా క్యారేజీ పెట్టాలి కదా, మాకు కూడా క్యారేజీలోకి అదే ఫుడ్లోకి ఏమన్నా కావాలి కదా అనేసి పొద్దు పొద్దున్న సాంబార్ అయితే పెట్టేసానండి. సాంబార్ అయితే పొద్దుటే పప్పు ఉడకబెట్టేసుకున్నాను అనమాట. టీ పెట్టేసిన దాని మీదే పప్పు వేసాను. పప్పు ఉడికిపోయింది. పచ్చిమిరపకాయలు పప్పు అయితే ఉడకబెట్టేసి పప్పు అయితే ఉడికిపోయిన తర్వాత మెత్తగా మిదిపేసాను. మిదిపేసి కొంచెం వాటర్ వేసి పప్పు ఒక వెజిటబుల్స్ మనకు కావాల్సినవి ఉల్లిపాయ, టమాటా, బెండకాయ, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసి మొత్తం మీద అయితే నేను పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నానండి. పొయ్యి మీద పెట్టుకుండగా ఇలా మరుగుతుందనమాట. ఇలా మరుగుతున్న దాన్ని అయితే చిన్న షూట్ చేద్దాం అనేసి రెడీ అయ్యాను. అంతలోకి కొంచెం పొంగు పట్టేటప్పటికి చింతపండు పులుసు కావాల్సినంత మనకి వేసేసుకోవచ్చు. నేను సాయంత్రం అయితే కొంచెం తక్కువేనండి తినడం. మేమైతేని ఎవరో ఒకరు ఇంట్లో తినటం మానేస్తాం అనమాట. అది అన్ఈజీ అయ్యిండో లేదంటే మా ఏంటో కానీ మొత్తం మీద తినటం అయితే మానేస్తాం సాయంత్రం అట్లయితే. ఇంక సాయి అన్న మానేస్తుంది, నేనన్నా మానేస్తాను, ఎవరో ఒకరు మానేస్తారు, లేకపోతే కిరణ్ అన్న మానేస్తాడు. ఇంకా అలా అవుతుంది కాబట్టి మేము పప్పుచారు అయితే కొంచెమే పెట్టానండి, ఎక్కువైతే పెట్టలేదు. ఇంక సరే సరిపడినంత అన్ని పోసేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసేసుకుని ఇంకా నెక్స్ట్ అయితే చిన్న అల్లం ముక్క, సారీ చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుంటే ఆ టేస్టే వేరే అనిపిస్తుంది అనమాట. సాంబార్ పెట్టడంలో చాలా బాగా పెడతాను అనమాట. మా బుడ్డీస్కి సాంబార్ అంటే చాలా పిచ్చండి. ఇంకా వాళ్ళ గురించి అయితే సాంబార్ అయితే కంపల్సరీ పెట్టాలన్నమాట. ఇంకా ఎలా అయితే నేను ఈరోజు మార్నింగ్ మార్నింగ్ ఇంక సాంబార్ అయితే పెట్టేశానండి. మన ఛానల్ నేమ్ వచ్చి Aadya sasi YouTube channel అండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎవరైనా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అడగకూడదంట మెయిన్ వచ్చి ఇలా సబ్స్క్రైబ్ చేసుకోండి అని అడగకూడదు అనేసి చెప్పారు ఒకళ్ళు అయితేనే. ఇంకా మనం అంత పెద్ద టెక్ ఛానల్ నడిపేసి అంత వత్తాదులం అయితే కాదు కదండి. ఇంక కొన్ని కొన్ని పట్టించుకోవాలి, కొన్ని కొన్ని పట్టించుకోకర్లేదు. అడిగి అడగంది అమ్మ కూడా పెట్టదంట. అలాగ అడగపోతే ఎవరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు మన వీడియోలో అయితేనే. ఇంకా అలా అనుకుని మనం కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని అడగడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబర్ అయితే కనుక మన వీడియో నచ్చిందంటే ఒక లైక్ అయితే వేయండి. ఎందుకంటే డైలీ రొటీన్ వ్లాగ్ అనమాట. నాదైతే ఓన్లీ వంట వీడియో ఒకటే కాదండి, మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు నేను ఏమేమి చేస్తాననేది అయితే ఇది వరకు అయితే చాలా బాగా చూపించేదాన్ని. ఈ మధ్యలో నాకు కొంచెం వర్క్ ప్రెషర్ గురించి, పిల్లల గురించి, వీళ్ళందరి గురించి అయితే నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చూపించట్లేదండి. మధ్యాహ్నం వరకు అలా చూపిస్తున్నాను అంతే. ఎందుకంటే రొటీన్గా దాంట్లోనైతే ఇంకేం చూపిస్తాం, ఏదన్నా వెరైటీ ఏదన్నా జరిగితే అది అయితే చూపించుకోవచ్చు. ఇంకా రొటీన్గానే కదా, ఇంకా దాంట్లో ఏం చూపిస్తాం అనేసి నేను లేదంటే మార్నింగ్ నుంచి సాయంత్రం అదే ఈవినింగ్ వరకు చూపించాలంటే మా చెల్లెళ్ళు అందరం కూర్చుని మాట్లాడుకుని మాటలు మేము ఏమేం చేస్తున్నాం అవన్నీ కూడా పెట్టాలన్నమాట. ఇంకా అవన్నీ పెట్టి అంత ఖాళీ పెడితే మనకి నెట్ ఉండదు. సరే సరే మనం చూసే వాళ్ళకి కూడా బోర్ కొడుతుంది కాబట్టి ఇంకా అలా అయితే నాకు సాగినంత వరకు అయితే వీడియో తీసి పెడుతున్నాను అనమాట. ఇంకా పప్పుచారు అయితే మరిగిపోయిందండి. తాలింపు వేసుకోవడానికి అయితే రైస్ వడియాలు అయితే వేపుకున్నాను అనమాట. వడియాలు అయితే బాగా వచ్చాయి కదండి. మూడు సార్లు అయితే పట్టాను. ఇంకా బుడ్డిగడికి అయితే అట్టు వేయమన్నాడు. అట్టు అట్టు పచ్చడి వేసి తింటాను నేను అనేసి అన్నాడు అనమాట. ఆద్యేమో ఇడ్లీ వేయమనింది. సరే కదా అనేసి సంజుబాబుకి అయితే ఒక పెద్ద అట్టు, ఓ రెండు బుడ్డ పొడవట్లు వేసాను అనమాట. ఆజికైతే ఇడ్లీ ఇంకా ఉడుకుతుందండి పాపం. ఇంకా రెండోసారి స్టార్ట్ చేస్తే ఇడ్లీ అయితే ఫస్ట్ ఉడికిపోతుంది కదా. ఎందుకు ఇడ్లీ అడిగిందంటే అది సాంబార్లో వేసుకుందాం అనేసి ఇడ్లీ అయితే అడిగింది. ఇంకా దాని ఇడ్లీ కూడా రెడీ అయిపోయిందండి. వేడివేడిగా ఉందన్నమాట. నువ్వు తిను, నీ సబ్స్క్రైబర్లు తినమను అనేసి పెడుతుందండి. ఇంక సరే కదా అనేసి నువ్వు తినే తల్లి అనేసి అన్నాను. అది తినిందనమాట. సాంబార్ అయితే కొంచెం పొగలు పొగలు కక్కుతూ ఉండింది కదా, వేడివేడిగా అయితే ఉంది, నోరైతే కాలిపోయింది అనమాట దానికి. సరే బాగుండిందమ్మ సాంబార్ అయితే చాలా బాగుంది అని అన్నదనమాట. ఇంక సరే కదా అనేసి సాయంత్రంలో టిఫిన్ చేయకుండా బయలుదేరిపోతుంది. ఇంక టిఫిన్ చేసి ఎలావే అంటుంటే నాకు లేట్ అయిపోతుంది, నేను అయితే తినలేను అనేసి అన్నాడు. సంజుబాబు అయితే రెండు చిన్నట్లు ఒక సగం మట్టు తినేసి వెళ్ళిపోయాడు. సగం మట్టు దిగబెట్టేసి బయట అయితే ఆడుతూ అనమాట. ఆజ కాలుతున్నా సరే దానికి ఇష్టం కాబట్టి అదే దొరుకుతున్నాను అనమాట. చాలా రోజులు బట్టి ఈ మూల అయితే సామానం అయితే పోగడిపోయింది. ఇంక సామానం అంతా మాట్లాడ సంజు, ఇవన్నీ తీసి సదిరేద్దామనేసి అనుకుంటున్నాను కానీ సదరలేకపోతున్నాను అనమాట. ఇవన్నీ తీసి సదరాలి ఇప్పుడైతే. స్నానాలు అయ్యాయండి, ఫ్రెష్ అయ్యాము. మొత్తం మీద అదంతా క్లీన్ చేసేటప్పుడు గంట పని అయితే పట్టిందనమాట. ఇంకా ఫుడ్ అయితే పొద్దున్నే వండేసానండి. ఇంకా స్నానం గట్రా అన్నీ ఇప్పుడు అయినాయి అనమాట. అంతేనే మీకు అయితే నేను కనిపించలేదు. ఇదండి మార్నింగ్ అయితే, సారీ సారీ మార్నింగ్ కాదు, టైం వచ్చి పన్నెండున్నర అయింది.
బ్రహ్మ
బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసాను, ఉతికేసింది. అది అయితే ఆరే పెట్టుకోవాలి. బుడ్డీస్ అయితే
బ్రహ్మ
భోజనం చేయడానికి అయితే రెడీ అయ్యారు.
బ్రహ్మాత్మ
ఆది తల్లి అయితే అన్నం తినడానికి రెడీ అయ్యింది. ఏయ్ పట్టది
బ్ర బ్ర బ్రహ్మాత్మ పాడెక్కుతున్నా అమ్మ అమ్మ బ్రహ్మాత్మ పాడేట
పాడు. మా ఆది తల్లి అయితే బ్రహ్మాత్మ అయ్యి ఎలా కొడుతున్నాడో చూడండి. ఏం చేశాను నేను? లేకపోతే ఫోన్లో అంత సౌండ్ పెట్టేస్తున్నా వీడియో నాది వేస్ట్ అయిపోద్ది కదా.
ఆడు మళ్ళీ ఆడు మళ్ళీ నువ్వు ఇచ్చేస్తాడు.
నువ్వు సౌండ్ పెట్టావంటే ఊరుకోను. పాడు ఆజి తల్లి, పాడు.
ఓం బ్రహ్మాత్మనం ఓం బ్రహ్మాత్మ ఓం బ్రహ్మైన తేయతం కావ్యం బ్రహ్మ పద్మ సమాధిర ఓం శానాయ్ తేజస్వి నామ గీతమస్తు జతి మామహై తేజస్వి నామ గీతం మహై ఓం శాంతి శాంతి శాంతి. అన్నపూర్ణ మాతకి జై.
స్కూల్లో నేర్పించారటండి, భోజనం చేసే ముందు పా అందరితో పాడిస్తారనమాట. ఆద్య ఇంటికి వచ్చేద్ది కదా, అయినా సరే నేర్పించారనమాట. అది అయితే ఇంటి దగ్గర భోజనం చేసే ముందు అయితే ప్రార్థన చేసుకుని చెయ్యాది అనేసి ఇంకా అలా అయితే చేయటం మొదలుపెట్టిందనమాట. సౌండ్ నువ్వు మొత్తం తగ్గించు, సౌండ్ మొత్తం తగ్గించు.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మీరు కూడా భోజనం ఆ మంత్రం పాడండి.
ఇంకా కూర్చోదా, కూర్చో కూర్చో, నువ్వు వచ్చేసి కట్టేసి తగ్గించు.
తగ్గించిన ఫ్రెండ్స్ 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 మీరు కూడా అన్నం తినేటప్పుడు బ్రహ్మాత్మ మంత్రం పాడి తినండి.
ఇంకైతే మార్నింగ్ ఫుడ్ తీసుకొచ్చిన దాంట్లో
ఉపచారం.
వాళ్ళ అమ్మ నిన్న కుక్కర్ రైస్ కుక్కర్లో అయితే నేను ఇంకా వాళ్ళిద్దరికి కూడా అన్నం అయితే పట్టుకొచ్చేసాను. ఇలా కొంచెం పప్పుసారు అయితే పోసుకుని, సాంబార్ అయితే పోసుకుని, ఇంక సాయికి అయితే ఆజికి అయితే పింక్ కలర్ బౌల్లో పెట్టేసేయాలి. ఇంక సంజయబాబుకి అయితే ఇందులోనే తినిపించేస్తానండి. ఉండు ఉండు ఉంది రాజా. ఇంకా నెక్స్ట్ అయితే మీ అందరికీ నేను ఒకటి షేర్ చేసుకోవాలన్నమాట. దా అది బయట దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకో. ఏంటంటే నేను తీసి వంటల వీడియోలు కాదండి, నా లైఫ్ స్టైల్ అనమాట. ఇది వచ్చి Aadya sasi అంటే నేను, మా బుడీసు, మా ఫ్యామిలీ అంతా కూడా రొటీన్ లైఫ్ ఎలా ఉంటుంది, డైలీ మేము ఎలా ఉంటాము, మేమేం వండుకుంటాము, మేమేం తింటాము, నా ముఖం ఎలా ఉన్నది అన్నదే చూపించడానికి వీడియో.
అయ్యి అయ్యమ్మా చాలమ్మా అయ్యి చాలయ్యి
నేను వీడియో మాట్లాడుకున్నప్పుడు నేను మాట్లాడొద్దన్నానా? ఎన్నిసార్లు చెప్పాలి నీకు? కొట్టేస్తున్నా ఓను. అయితే అది డైలీ ఆ సంజు సంజుబాబు నాకు కాపీ రైట్ పడిపోద్ది వీడియో, ఆపు నువ్వు మొత్తం కట్టేసాయి. అయితే రొటీన్ వ్లాగులు అనమాట. రొటీన్ వ్లాగులు అంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు నేను ఏం చేస్తాను అనింది. మీ అందరికి మళ్ళీ నేను వంటలో ఓన్లీ వంటే చూపించేసి వంట ఇచ్చేస్తాను కాదండి. నా ఫస్ట్ నుంచి ఉన్న వీడియో ప్రతి వీడియోలోని చూడండి, నా మొహమే కనపడుద్ది, ఇంకా వేరే వాళ్ళు ఎవరు కనపడరు. కనపడితే నా పిల్లలు కనపడతారు. ఎందుకంటే మా లైఫ్ స్టైల్ ఇది. ఏముందండి ఇందులో వీడియోల్లో అంటున్నారంటండి, అందరి వీడియోలు లైఫ్ స్టైల్స్ అన్న వీడియోలో అందరి వీడియోల్లో ఏముంటుందో నా వీడియోలో కూడా అదే ఉంటుంది కదా. ఏముంటుంది ఆవిడ వీడియోలో ఆవిడ మొహం తప్పించి ఎవరు చూస్తారండి వీడియోలు చూడమంటేని అంట. ఎవరు చూడరండి, నచ్చిన వాళ్ళు ఎవడొకరు చూస్తారు, నచ్చలేని వాళ్ళు చూడరు. చూసేసి మన బిల్డప్ ఇస్తారు అంతే. చూసేసేమో అది ఇచ్చేసాము ఇది ఇచ్చేసాము అంటారు, ఏమి ఇవ్వరు, ఏముండదు. కనీసం సబ్స్క్రైబర్ కూడా చేయరు. సబ్స్క్రైబ్ కూడా చేయకుండా వీడియోలు ఏదో ఛానల్లోకి వెళ్ళి వెతుక్కుని వీడియో చూసామన్న దానికి ఒక లైక్ ఇస్తే ఏదో కామెంట్ పెట్టేసి లైక్ ఇచ్చానని అంటారు. లైక్ కూడా నాకు తెలిసి ఇవ్వరు. ఇవ్వకపోయినా డబ్బు ఏమీ లేదండి. నచ్చిన వాళ్ళే చూస్తారు, నచ్చలేని వాళ్ళు మానేస్తారు. అందులో పెద్ద ఇడ్డూరం ఏమన్నది. మా లైఫ్ స్టైల్ అనేది మేము చూపించుకోవటం అంతవరకే.
చూపించి
నేను ఏదో వండుకుంటున్నాను ఈరోజు, అది నా వంట, ఇదిగో నా పిల్లలతో నేను పలానా దుక్కెళ్తున్నాను అన్నది ఒక వీడియో. తర్వాత డ్రాయర్ ఇప్పి చూపిస్తున్నాడు దొంగరాలినాడు అని తిట్టానని ఆడ ముడ్డు చూపిస్తున్నాడు నాకు డ్రాయర్ ఇప్పి. ఇంకా నెక్స్ట్ అయితే అదండి, రోజు మేము ఏమి ఎలా ఉంటాము, మేము ఏంటి అనేది అయితే
పోతాను అందుకే.
చూపించడమే. మా సాంబార్ అయితే ఈరోజు సూపర్ ఉండింది అనమాట. మా అది చాలా బాగా నచ్చింది. రైస్ వడియాలు అయితే వేయించానండి, చేయి ఖాళీ లేదనమాట మూత తీయడానికి. అది మూత అయితే అది తీయడం అయితే రాదు చట్టిపిల్ల కాబట్టి. ఇంకా అదండి, మీకు వీడియో ఒకటి సపరేట్గా చేద్దాం అనుకున్నాను, కానీ సపరేట్గా చేయడానికి అయితే నాకు అవ్వలేదు. ఎందుకంటే సోది మాట్లాడి పెడుతుందని అంటారు అందరూ కూడా. దాని గురించి అయితే మీ మాదిరిగానే నేను కూడా చేయాలని చేసి చేస్తున్నాను అనమాట. లైఫ్ స్టైల్ అనేది రొటీన్ వ్లాగ్ ఉంటుంది. అంటే మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు ఏం చేస్తాం, పొద్దున్న లేచిన తర్వాత టిఫిన్ ఏంటి, ఫుడ్ ఏంటి, పిల్లల్ని ఎలా పంపించుకున్నాం, పెద్దోళ్ళు ఎవరైనా ఉంటే ఇంట్లో బయటకు వెళ్ళే వాళ్ళు ఎలా వెళ్ళారు, ఏం వండుకున్నాం, సాయంత్రం వరకు ఏం చేస్తాం, ఏం కుట్టాం, ఏం ఉతికాం, ఏం చేసాం, సాయంత్రం ఏమైనా ఏదన్నా ఉంటే వెరైటీ అది చూపించి తర్వాత కంటిన్యూ చేస్తాం చేస్తాం లేదంటే బాయ్ చెప్పేస్తాం. అదే అండి బ్లాగ్ అంటే. అంతేగాని ఏముందండి ఆవిడ వీడియో, అందరి వీడియోలో ఏముంటుందండి, అందరి వీడియోలో ఒకసారి చూస్తే తెలుస్తుంది ఏముందో, అదే మా వీడియోలో కూడా ఉంటుంది. అదండి, ఎవరో తప్పుగా అనుకోకండి, కొంతమంది ఎవరో అంటున్నారంటే దాని గురించే నేను చిన్నగా తీయాలి, పొద్దున్న ఏదైనా కొంత వంట చూపించి మధ్యాహ్నం ఏదైనా తీయాలని తీసామన్నమాట. చేస్తుంది. ఇంకా రేపొద్దున్న స్కూల్ తీసేస్తారు కదా, నిన్న అయితే హోంవర్క్ ఏం చేయలేదు, ఇవాళ చేస్తుంది. ఇటు చూడండి, ఇదైతే జాంకాయ అనమాట.
Bullet
నిన్న వీరభద్రుడు పెట్టమని పెద్దనాన్నగారు అయితే ఇచ్చారు పెద్ద జాంకాయ అనమాట. సరే కదా అనేసి నేను తీగ ఉందో లేదో అని కొంత అయితే గిచ్చి చూశాను, చాలా తీయగా ఉండిందనమాట.
bullet
సరే కాయ కోద్దాం ఇది అనేసి రెడీ అయ్యాను. ఉప్పు కారం పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. కాయ అయితే ముగ్గిపోయింది, చాలా బాగా ముగ్గిపోయింది, స్మెల్ కూడా చాలా బాగా వచ్చేస్తుంది.
bullet
ఇంకా దీన్ని అయితే కోద్దాం.
bullet bullet.
పండు తింటా జామ పండు.
అమ్మ అమ్మ.
Okay, good girl.
ఆ ఆ ఈ ఈ ఊ.
జాంకాయ తినింది. ఈ లోపల గుజ్జు ఉంటుంది కదా గింజలతోనూ, అది ఎక్కువ తీయగా ఉంటుంది మామూలుగా. దీనికైతే తొక్క తీయగా ఉంది దీనికన్నా. ఇది కొంచెం పులుపుగా ఉంది, తొక్క చాలా తీయగా ఉంది. అంటే జాంకాయ తినగానే స్టే టేస్ట్ తెలిసిపోతుంది, అవతలాడేస్తాం మనం నోట్లో పెట్టుకోగానే బాగోపోతుంది. తింటున్నానంటే బాగుందనే కదా అర్థం. బాగుందండి జాంకాయ అయితే. ఓకే.
ఫ్రెండ్స్, నా బా నా బ్యాగ్ అయితే వచ్చింది అలా.
ఓపెన్ చేస్తున్నాను. నేను కాసేపు కోపం ఇస్తాను, కాసేపు ఏమో హుషారుగా ఉంటాను.
ఇదిగోండి మోటు పట్లు నేను ఆర్డర్ చేసింది. మోట్లు పట్లు వచ్చింది, మోట్లు పట్లు తెచ్చాడు.
ఆడు ఎగురుతున్నాడు.
ఇదిగోండి మోటు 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 పట్లు డోరేమాన్
ఎంత ఎంత అగ మోటు పత్తులు బుక్ చేసుకోండి అదిగో.
నోటు పట్ల అన్నా మరి
కుమ్మసబ్బమ్మ తెలుసు, కుమ్మసబ్బమ్మ ఇది కాడా ఇదేంటి
బాగుందా?
వాటర్ బాటిల్
గట్టిగా
అటు సైడ్
దీంట్లో డైలీయా
చివరి అలాగే
బుక్స్ బుక్స్ పెట్టుకున్నా.
ఏ జాను, ఏం కూర వండింది మీ అమ్మ?
సాయంత్రం పెట్టుకుంది కానీ అమ్మా.
ఏం కూర?